అలాగే సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, మరి వేదికను అలంకరించిన ప్రముఖులకు, పెద్దలకు, ఈ కార్యక్రమ నిర్వాహకులకు, విద్యాశాల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఈ ముఖ్యంగా మరి పిల్లలనే ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులు అన్నాను. మరి ఈ కాంపిటీషన్లో పాల్గొన్న మరి ఆటగాళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం చాలా సంతోషం. అవకాశాలు లేక మన ప్రాంతంలో మరి ఆర్థికంగా వెనుకబాటుతనం, సరైన సౌకర్యాలు లేకపోవటం, ఇవన్నీ కారణాల వలన క్రీడల మీద దృష్టి పెట్టలేకపోయారు. అయితే చెస్ అనేది ఒక మెదడుకు మేత, ఒక పదును. ఇది క్రీడల్లోనే కాదు, వాళ్ళ జీవితంలో కూడా ఒక సమస్య వచ్చినప్పుడు దీన్ని ఎలా ఎదుర్కొనాలనే ఒక ఆలోచనలోకి తీసుకొస్తుంది తప్పితే, ప్రతి విషయంలో కూడా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ ఎత్తుకి పై ఎత్తు ఏంటి, ఈ సమస్యని ఎలా అధిగమించాలి అనే ఆ రూట్లో నడిపిస్తుంది భావి భవిష్యత్ జీవితంలో కూడా అని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే విద్యార్థులు ఎవరైతే చెస్లో పాల్గొంటారో వాళ్ళు చదువుల్లో కూడా రాణిస్తారు. దీని తరఫున రిజర్వేషన్ ఒకటే కాదు, చదువుల్లో కూడా చదువుల్లో కూడా వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. శారీరక వికస వికాసానికి మనం కొన్ని స్పోర్ట్స్ శారీరక దారుఢ్యం ఉన్న వాళ్ళు ఆడుతారు, లేని వాళ్ళు కూడా మరి చెస్ లాంటి గేమ్స్ ఆడటం మూలంగా మరి మానసికమైన ఉత్తేజాన్ని పొందగలుగుతారు. కాబట్టి చాలా సింపుల్గా, హాయిగా, మరి ఎటువంటి కష్టం లేకుండా కూడా ఆడగలిగిన చెస్ గేమ్ మరి పిల్లలందరూ కూడా నేర్చుకొని భవిష్యత్తులో ఈ మట్టిలో నుంచి ఒక మాణిక్యాన్ని వెతికే ప్రయత్నం చేస్తున్న కిరణ్ గారిని మరి అభినందిస్తూ మనస్ఫూర్తిగా వారి దంపతుల్ని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.